రామ్టాక్కి తిరిగి స్వాగతం. ఆంధ్రాకి మంచి రోజులు వచ్చాయి. ఎందుకంటే ఈరోజు వచ్చినటువంటి వార్త, విశాఖ ఉక్కుకి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల భారీ ఆర్థిక సహాయాన్ని కేంద్రం ప్రకటించింది. ఇప్పటికే ఆంధ్రులకి ప్రధానంగా వాళ్ళు కోరుకుంటుంది ఏంటి? ఒకటి, అమరావతి రాజధాని కల నెరవేరాలి. రెండోది, పోలవరం నిర్మాణం జరగాలి, పూర్తి కావాలి. దానికి అడుగులు పడ్డాయి, రాజధానికి అడుగులు పడ్డాయి. రెండు చెక్క చెక్క జరిగిపోతున్నాయి. మూడోది వాళ్ళు కోరుకున్నది ఆంధ్రులు ఏంటంటే విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగ సంస్థగా ఉండాలి. నాకైతే వ్యక్తిగతంగా దాంట్లో మొదటి రెండుతో పోల్చినంత తీవ్రమైంది కాదు ఇది. విశాఖ ఉక్కు ఉండాలని కోరుకోవటం వేరు, ప్రభుత్వ రంగంలోనే ఉండాలని కోరుకోవటం వేరు. ఎనీవే దానికి సెంటిమెంట్ జోడి జోడించారు, మంచిదే. ఆ సెంటిమెంట్ని గుర్తించింది ఎవరు? ఎవ్వరు ఏం మాట్లాడినా ఇవాళ మోడీ కనుక ఆ సెంటిమెంట్ని గుర్తించి దాన్ని గౌరవించకపోతే ఇంత పెద్ద పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజ్ వచ్చుండేది కాదు. మనం పాజిటివ్గా ఆలోచించటానికి అలవాటు పడాలి. అఫ్కోర్స్ మీకు తెలుసు, మొన్న విశాఖ వచ్చి ఒక లక్ష ఎనభై వేల కోట్లు గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ప్రారంభం చేశాడు, రైల్వే జోన్ శంకుస్థాపన చేశారు. అయినా ఎక్కడో ఆంధ్ర ఎకో సిస్టమ్ మాత్రం కరెక్ట్గా లేదని అనిపిస్తుంది. ఇది నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. యాంటీ మోడీ సెంటిమెంట్ని ఎట్లా కొట్లా రాగో రాజేయటమే ఇక్కడ ఆంధ్ర ఎకో సిస్టమ్ పని. ముఖ్యంగా ఈ విశాఖ ఉక్కు విషయానికి వచ్చేటప్పటికి కార్మిక సంఘ నాయకులు నిజంగా వాళ్ళు మాట్లాడేది వింటే నాకు చాలా కోపం వచ్చేస్తాం. ఎందుకంటే ఇంత పెద్ద భారీ సాయాన్ని కేంద్రం చేసినప్పుడు మనసారా ఆహ్వానించాలి. సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి మోడీకి కృతజ్ఞతలు తెలిపాడు. ప్రధానమంత్రి మోడీ ట్వీట్ చేశాడు.
అయినా కార్మిక సంఘ నాయకులు ఎవ్వరూ కూడా మోడీని అభిన అభినందించరు. ఎందుకంటే ఇవన్నీ రాజకీయ ప్రేరేపిత సంఘాలు. ప్రధానంగా స్టీల్ ప్లాంట్లో ఉంది సిఐటియు, ఐఎన్టీయూసీ, ఏఐటిసి, రెండు కమ్యూనిస్టు సంఘాలు, ఒకటి కాంగ్రెస్ సంఘం. వాళ్ళకి నోరారా మోడీని అభినందించటం ఏమాత్రం గిట్టని పని. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఇవాళ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక సహాయాన్ని ప్రకటించడం అంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ, అది మనం మర్చిపోవద్దు. ఇప్పటికే అంతకుముందు అమరావతి రాజధానికి ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించినప్పుడు, పోలవరానికి ప్రకటించినప్పుడు పార్లమెంట్లో ప్రతిపక్షాలు గొడవ చేశాయి. మీకు గుర్తు గుర్తుండే ఉంటుంది, ఆంధ్ర కట్టి పెడుతున్నారని. ఎందుకంటే ఇటువంటి రాజకీయ సున్నితమైన సమస్యలు ఇవి. అయినా వాటిని తట్టుకొని మోడీ ఇవాళ పదకొండు వేల చిల్లర ప్యాకేజీ ప్రకటిస్తే, పదకొండు వేల కోట్ల చిల్లర హర్షించకపోగా సన్నాయి నొక్కులు నొక్కుతారా? ఏమనాలి అసలు? ఇంత టైం ఈ ఆర్థిక ఇబ్బందులతో దివాళా తీస్తున్నటువంటి విశాఖ ఉక్కుని ఆదుకుంది మోడీ అని చెప్పి మొదట ప్రకటన చేయాలి. తర్వాత మీ కోరికలుంటే చెప్పండి, ఇంకేమైనా కూడా తప్పులేదు దాంట్లో. అడగటానికి ఎవ ఎప్పుడైనా ఎంతైనా ఆకాశమే హద్దు, అడుగుతూ ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ మీరు జరిగిన దాన్ని ఒప్పుకోలేనటువంటి సంకుచిత మనస్తత్వం ఎందుకంటున్నాను? ఇది నేను చెప్పేది కాదని చెప్పి ఎవరన్నా నేను విన్నాను వాళ్ళు మాట్లాడిన అన్నీ కూడా, ఎక్కడ మొహంలో సంతోషం కూడా లేదు. ఇంత పెద్ద ఆర్థిక ప్యాకేజీ ప్రతిపక్షాల మాటల్ని పెడచెవిన పెట్టి ఆంధ్రాకేదో సహాయం చేస్తున్నారనేటువంటి భావన ఉన్నా కూడా మోడీ దీన్ని తీసుకొస్తే ఎక్కువగా హర్షించాల్సింది కార్మిక సంఘ నాయకులండి. ఇప్పటికైనా అందుకని అనిపిస్తుంది నాకు, స్వతంత్ర సంఘాల అభివృద్ధి కావాలి, స్వతంత్ర సంఘాల అభివృద్ధి కావాలి. ఈ రాజకీయ ప్రేరేపిత సంఘాలతో వచ్చిన ఇబ్బంది ఏంటంటే వాళ్ళ ఎజెండా వేరుంటుంది, సమస్య ఇదే. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని వేరే ఎజెండాని చేయటం మాత్రం ఏమాత్రం క్షంతవ్యం కాదనేది నాకున్నటువంటి దీంట్లో. ఏ మాట మా కా మాట చెప్పాలా, ఇవాళ మీడియా కూడా సరైన పాత్ర పోషించట్లేదేమో అని అనిపిస్తుంది. విశాఖ స్టీల్ ప్లాంటు దీన్ని ఆంధ్ర సెంటిమెంటు, దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయొద్దు, మీ విధాన నిర్ణయాలు అయినా కూడా ఇవి ఇది దీనికి ఒక్కదానికి మినహాయింపు ఇవ్వండి అని చెప్పి గట్టిగా పోట్లాడింది, మాట్లాడింది పవన్ కళ్యాణ్. మర్చిపోవద్దు. ఆ రోజుకి ఇంకా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది ఇక్కడ.
ఆ రోజు. మరి చంద్రబాబు నాయుడికి బీజేపీకి అంత మంచి సంబంధాలు లేవు, కానీ తను వెళ్ళి నాదెండ్ల మనోహర్ని తీసుకొని వెళ్ళి అమిత్ షా దగ్గరికి వెళ్ళి కూర్చొని సవివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము తప్పు అంట్లా, మీ గౌరవం నేను గౌరవిస్తున్నాను, మీరు ఒక పాలసీ డెసిషన్ ఉంది, వీటన్నిటిని ప్రైవేట్ పరం చెయ్యాలి, అదర్ దాన్ కీ ఇండస్ట్రీస్ అని చెప్పి స్ట్రాటజిక్ ఇండస్ట్రీస్ అని ఒప్పుకుంటాను, కానీ మాకున్నటువంటి ప్రత్యేక పరిస్థితి వేరు అనేది వాళ్ళని కేంద్ర నాయకుల్ని కన్విన్స్ చేసినటువంటి ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్. మీడియా ఇవ్వాల్సిన క్రెడిట్ ఆయనకి ఇవ్వట్లే. ముఖ్యమంత్రి పలుసార్లు కలిశాడు, కలవట్లేదు అంటలేదు, ముఖ్యమంత్రి పాత్ర కూడా ఉంది, నేను కాదంటలేదు. కానీ కీ రోల్ పోషించినటువంటి పవన్ కళ్యాణ్ని చెప్పకపోవటం మీడియా సరైనటువంటిది కాదు. ఇది మాత్రం అందరూ దృష్టిలో పెట్టుకోవాలా. ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే, కార్మిక సంఘాలు ఇటువంటి రాజకీయ ప్రేరేపిత ఆలోచనలు మానుకొని మీ కార్మిక సంక్షేమాన్ని గురించి ఆలోచించండి. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లతోటి ఆర్థిక ప్యాకేజీ ఇవాళ రాకపోయేటట్టయితే ఎక్కడుంటారు మీరు? ముందుగా మోడీని అభినందించండి. ఏది ఏమైనా ఆంధ్ర ఏదైతే మూడు ప్రధానమైన అనుకుంటుందో, నేనైతే రెండు ప్రధానం, రాజధాని అమరావతి, పోలవరం ప్లస్ విశాఖ ఉక్కు ప్రైవేటు పరం కాకుండా మూడిట్లోనూ కూడా మోడీ ప్రభుత్వం అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నందుకు అభినందిద్దాం. ఇక ఇంకొక సబ్జెక్ట్ని గురించి కూడా మాట్లాడుకుందాం. ఏంటంటే అది, చంద్రబాబు నాయుడు నిన్న ఒక ప్రకటన చేశారు. ఇద్దరు పిల్లలు కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అర్హత లేకుండా చెయ్యాలని ఆలోచిస్తున్నానని చెప్పి చెప్పాడు. ఏమిటో అసలు ఈ నిర్ణయాలు ఏంటి నాకు అర్థం కావట్లేదు. దీన్ని ఎన్నికలకు ముడిపెట్టడం ఏంటి? నా పాయింట్ ఒకటి. ఇంతకు ముందు దాకా ఏం చెప్పారు? ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే అనర్హులని చెప్పారు. ఇప్పుడేమో ఇద్దరు పిల్లల కన్నా తక్కువ ఉంటే అనర్హులని చెప్తున్నారు. మీ రాజకీయ నిర్ణయాలకి ఎన్నికల అంశంతో ముడిపెట్టడం ఏంటి? ఎన్నికల్లో పోటీ చేసే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. I can understand. Vote హక్కు పద్దెనిమిది సంవత్సరాలకు ఉంటే పోటీ చేసే హక్కు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఉంది. అది ఆ మెచ్యూరిటీ కోసం పెట్టుండొచ్చు.
I can understand. నేరాలు నిరూపించినటువంటి వాళ్ళకి, కన్విక్ట్ అయిన వాళ్ళకి కనీసం ఏడు సంవత్సరాల జైలు శిక్ష ఉంటే మాత్రం వాళ్ళకి పోటీ చేయటానికి అర్హత లేదని చెప్పి ఎన్నికల కమిటీ నిర్ణయం తీసుకుంది. I can understand. కానీ ఈ రాజకీయ నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో పిల్లల అర్హత అనే దానికి అర్థం పర్థం లేదు. అంటే మీరు ఒకనాడేమో ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే నేను ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో పోటీ చేయకూడదని చెప్తారా? ఇవాళేమో ఇద్దరు పిల్లల కన్నా తక్కువ ఉంటే ఎన్నికల్లో పోటీ చేయకూడదని చెప్తారా? మీ రాజకీయ నిర్ణయాలకి పోటీ అర్హతను నిర్ణయించటం అనేది అవివేకం నా దృష్టిలో. ఎవరు చేసినా తప్పేది. అంతకుముందు ఇది తప్పే. ఇద్దరు పిల్లలు పైన ఉన్నప్పుడు పోటీ చేయకూడదని చెప్పటం తప్పే, ఇప్పుడు ఇద్దరు పిల్లల లోపు అర్హత లేదని చెప్పటం తప్పే. ఈ రాజకీయ నిర్ణయాలు ఏమైపోతాయి? మీరు ఆ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల సమాజంలో ఇవాళ ఇద్దరు పిల్లలు మించి కంటలేదు ఎవరు, ఒక పిల్లల్నే కంటున్నారు. దానికి కూడా మీరు రాజకీయ నాయకులే బాధ్యులు. అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసింది ఇన్నాళ్ళ నుంచి మీరే. ఇవాళ మీరేమంటారు? ఒకరు ఒక సంతానం ఉంటే వాళ్ళకి అర్హత లేదంటారా? చైనాలో పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. చైనాలో ఏంటి, కమ్యూనిస్ట్ పార్టీ ఒకరికి మించి కనొద్దంది. ఇవాళ ఏమంటది, మీరు ఎక్కువ మందిని కానంటే ప్రోత్సాహకాలు ఇస్తారంటారు. ప్రోత్సాహకాలు ఇవ్వండి, ఆందోళనకరమే, నేను ఒప్పుకుంటా. ఆంధ్రాలో ఫెర్టిలిటీ రేటు బాగా తగ్గుతూ ఉంది, దాని వరకు నాకేమి ఎటువంటి సందేహం లేదు. దానికి దాన్ని అరికట్టడానికి ఏం చేయాలో ఆ నిర్ణయాలను తీసుకోండి, ఏమి ప్రోత్సాహకాలో అన్ని ఇవ్వండి, కానీ ఎన్నికల అనర్హత మాత్రం చేయొద్దు. ఇది అనాలోచిత నిర్ణయం, అర్థం లేని నిర్ణయం. అసలు అసలు కనీసపు నీకు పోటీ చేయటానికి ఉన్నటువంటి హక్కుల్ని కాలరాచేటువంటి హక్కు మాత్రం ఏ రాజకీయ నాయకుడికి లేదు. అందుకనే అసెంబ్లీ పార్లమెంట్లో ఈ నిర్ణయాలు రావట్లా. ఎక్కడొస్తున్నాయి? స్థానిక సంస్థల్లో వస్తున్నాయి. అంటే అవి రాజ్యాంగబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికలు కాబట్టి అక్కడ పెడితే కోర్టులు ఒప్పుకో. స్థానిక సంస్థలు ఇటువంటివి జరుగుతున్నాయి. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, ఎందుకంటే ఆయనకి ఇవన్నీ పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఉద్దేశం మంచిది, ఎక్కువ మందిని కనాలి, ఆంధ్రాలో సంతానం తగ్గిపోతుంది అభివృద్ధికి, ఎందుకంటే మినిమం టూ పాయింట్ వన్ ఉండాల్సినటువంటి చోట one point eight one point nine ఉన్నా పర్వాలేదు, బాగా తగ్గిపోతుంది కాబట్టి సంతానం పెరగాలని కోరుకోవటం తప్పులేదు. కానీ ఎన్నికల్లో అర్హతకి దాన్ని నిర్ణయించడం మాత్రం తప్పు. ఇప్పటికైనా ఈ ఆలోచన చంద్రబాబు నాయుడు గారు మానుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.